పదవి విరమణ పొందిన హజర బేగం బోధన్ జీనత్ Function హాల్లో ఘనంగా సన్మానించారు. సందర్భంగా హజర బేగం భర్త అయిన కోటగిరి మండలం మాజీ cooption member doctor MA Hakeem మీడియాతో మాట్లాడుతూ, తన భార్య అయిన హజర బేగం 1988లో ప్రభుత్వ ఉద్యోగంలో చేరి నేడు పదవి విరమణ పొందడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఆమె కరోనా కష్ట కాలంలో సైతం తన కుటుంబానికి సైతం దూరంగా ఉండి ప్రజలకు సేవలు అందించారని గుర్తు చేశారు. ఈ సందర్భంగా సన్నిహితులు, శ్రేయోభిలాషులు మాట్లాడుతూ, గత 36 సంవత్సరాలుగా పలు ఆసుపత్రుల్లో ప్రజలకు సేవలు అందించి పదవి విరమణ పొందుతున్న హజరా బేగం నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని ప్రశంసించారు. కార్యక్రమంలో MA Hakeem, Humer Saleem, Jabeen, Hanif, ZP cooption member Sirajuddin, deputy DM&HO doctor Vidya, retired doctor Shyam Sundar Singh, doctor Samatha, doctor Sarika, Aksha Samren, doctor Selvana, doctor Ramya, HEO Ravi, ఆరోగ్య సూపర్వైజర్లు నిర్మల, జ్యోతి, సాయి కుమారి, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
माँ बाप ने, माँ बाप के साये में मैंने परवान चढ़ी है। वक्त के साथ साथ मैंने कदम आगे बढ़ाए हैं। मेरे माँ बाप, मैंने देखी है एक फरिश्ते में मेरे माँ बाप को। ख्वाहिश है मेरी कि आपके कदमों में ये सारा जहां बिछा दूं। ख्वाहिश है मेरी कि आपके कदमों में सारा जहां बिछा दूं। इजाजत दे मेरे रब तो तारीफ से आपकी सारा आसमां सजा दूं।
ఇంట్లో ఎటువంటి సమస్య ఉన్నా కూడా రిలీఫ్ ఉండే. కానీ ఇప్పటి నుంచి అలా ఫ్యామిలీ మెంబర్స్ దయచేసి ఆమెను మనశ్శాంతిగా, ప్రశాంతంగా చూడాలని ఆశిస్తున్నాము.
రిటైర్మెంట్ సిస్టర్, మీకు ఈ డ్యూటీలో రిటైర్మెంట్ అయినా కానీ మా అందరి హృదయాల నుంచి నువ్వు రిటైర్మెంట్ ఎప్పుడు కావు. ఎప్పుడు రిటైర్మెంట్ ఉండదు మనుషులకు. ఓన్లీ డ్యూటీకే ఒక స్టాఫ్ జర్నీ. కాబట్టి I wish you all the best. I wish you good life the coming entire life. ఇంకా చాలా చెప్పాలని ఉంది కానీ ఇక చాలా టైం కూడా అయింది కదా. Okay, thank you.